ఈ వీడియోలో సింపుల్గా చేసుకునే, ఈజీగా చేసుకునే, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకునే రెసిపీ అయితే చూపిస్తాను. మా హస్బెండ్ మా హస్బెండ్ స్టైల్లో చేశారండి ఈ రెసిపీ అయితే. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రెసిపీ అయితే సూపర్గా ఉంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది, తొందరగా చేసుకోవచ్చు. సో ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ పైన బాండి పెట్టుకొని తర్వాత తగినంత ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు రౌండ్గా కట్ చేసి వేసుకొని ఫ్రై అయ్యాక తాలింపు దినుసులు వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ 2 వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలని ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ టమాటాలను యాడ్ చేసుకోవాలి. టమాటాలు యాడ్ చేసుకున్న తర్వాత సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మీ ఇంట్లో మీ హస్బెండ్ ఎప్పుడైనా మీకు నచ్చిన రెసిపీ టేస్టీగా ఏదైనా రెసిపీ చేస్తుంటే కామెంట్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఎందుకంటే చాలా రేర్ కదండి హస్బెండ్స్ వంట చేయడం అనేది. మా హస్బెండ్ అయితే నాకు పెళ్ళైన దగ్గర నుంచి చేస్తూనే ఉంటాడు అప్పుడప్పుడు. ఎందుకంటే నాకు వంటలు సరిగా రావని చెప్పేసి ఫస్ట్లో వచ్చేవి కాదండి, మా హస్బెండ్ నేర్పించారనమాట. మ్యారేజ్ అయిన ఫస్ట్లో అన్నం వండడానికి కూడా వచ్చేది కాదు, అప్పుడు తనే నేర్పించారు. సో చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని లో ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. పచ్చివాసన పోయాక కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఒకసారి తిప్పుకొని కొంచెం మిరియాల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. మిరియాల పొడి వేసుకున్నాక ఒకసారి తిప్పుకోండి. మళ్ళీ తిప్పుకున్న తర్వాత మనం ఎన్ని ఎగ్స్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడైతే 4 ఎగ్స్ యాడ్ చేస్తున్నారు మా హస్బెండ్. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయాలండి. ఒకసారి తిప్పి వదిలేసిన తర్వాత కొంచెం ఫ్రై అవుతుందండి. ఆ తర్వాత మనం గంటతో తిప్పుకుంటే egg bhurji అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లో మనం కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా యాడ్ చేసుకొని కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది కర్రీ అయితే. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్లు అయితే కామెంట్ చేసేయండి. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో చేస్తున్నారు, thank you so much అండి సపోర్ట్ చేస్తున్నందుకు. మీరు ఎక్కడి నుంచి నా వీడియోస్ చూస్తున్నారు అనేది ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయని ఒక మోటివేషన్ లాగా నాకు అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియో ఏం కావాలో కామెంట్లో అయితే కామెంట్ చేసేయండి. ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి, డిస్క్రిప్షన్ చెక్ చేయండి. సో వాటిలో మీకు ఏ టిప్స్ కావాలన్నా నేను అప్లోడ్ చేస్తాను వీడియో. ఇప్పటి వరకు ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.